Hi friends, welcome to my YouTube channel Jeevipraku. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో ఏంటంటే చూడండి, ఒకేసారి 4 డిఫరెంట్ డిఫరెంట్ బజ్జీలు ఎలా చేసుకోవాలి అనేసి అన్నమాట. దీనికైతే నేను ఒక పొటాటో తీసుకొని ఈ విధంగా పొట్టు జవరేసి వాష్ చేసి పెట్టుకున్నా. అదేవిధంగా 2 బజ్జీ మిరపకాయలు, ఒక ఎర్రగడ్డ, బీరకాయ కూడా నేను నాకు సరిపడా తీసుకున్నాను. దీనికి పొట్టు తీసేసి పెట్టానన్నమాట. ఇప్పుడు ఈ నాలుగింటిని మనం ఏ రకంగా మనం బజ్జీ ఎలా వేస్తామో సో ఆ విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. సో అదే విధంగా ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. చూడండి, పొటాటో అయితే ఈ మాత్రం పలుచగా ఇలా అయితే త్వరగా బాయిల్ అవుతుందన్నమాట. రోస్ట్ అవ్వాలి కదా, కొంచెం మందం ఉంటే ఉడకదు. సో పొటాటోని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా మిరపకాయ కూడా నేను చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకున్నాను. ఆనియన్ కూడా చూడండి ఇలా రౌండ్గా ఇలా అయితే వేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా బీరకాయ కూడా కొంచెం సన్న సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే సన్న సన్నగా కట్ చేసుకుంటే అది లోపల పీస్ అది వెజిటేబుల్ అనేది ఉడుకుతుందనమాట, అందుకనేసి. సో ఈ విధంగా 4 అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దీనికి పిండి కలుపుకుందాం. చూడండి, ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను గిన్నెలోకి. ఏ గిన్నె అయితే మీరు బజ్జీ పిండి కలుపుకోవాలనుకుంటారో అందులోకి ఈ విధంగా పిండి తీసుకోండి. తీసుకున్నాక మీ రుచికి సరిపడా సాల్ట్ అందులో వేసుకోండి. మీకు రుచికి సరిపడా సాల్ట్ కొంచెంగానే వేసుకోండి. కొంచెం తక్కువ ఉన్నా మళ్ళీ వేసుకోవచ్చు అనమాట, ఎక్కువ అయితే తినేకవ్వదు కదా. సో అందుకని ఈ విధంగా సాల్ట్ వేసాక చిల్లీ పౌడర్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అదేవిధంగా కొంచెం 65 మసాలా, ఈ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట ఈ 65 అనేది. సో నేనైతే ఇది మనము పకోడా చేసినప్పుడు కానీ ఈ బజ్జీకి, కబాబ్కి ఇలా అయితే ఇది యూస్ చేస్తాను. ఈ కొంచెం ఈ పౌడర్ వేస్తాను అన్నమాట. చూడండి, దీంట్లో అన్నీ ఉంటుంది, ఉప్పు కారము, మసాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇది కొంచెం వేస్తున్నా, ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని మనం బజ్జీ పిండికి ఎలా కలుపుతామో అలా కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా క్లీన్గా కలుపుకుందామండి. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా పిండి కలుపుకున్నాక అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా పిండి కలుపుకున్నాక ఇప్పుడు మనం స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ పెట్టుకుందామండి ఫ్రై చేసుకునేకి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే స్టవ్ అంటించి పెనం పెట్టి ఆయిల్ వేసాను. చూడండి, ఆయిల్ బాగా వేడయ్యింది కదా. ఇప్పుడు ఒక్కొక్క బజ్జీ అందులోకి వేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఆలు బజ్జీ వేసాను అనమాట. అదే ఉర్లగడ్డ బజ్జీ వేసాను. బాగా పొంగింది చూడండి, ఎంత బాగా పొంగిందో బజ్జీ చూడండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. కొంచెం రోస్ట్ అవ్వని రెండు పక్కల ఈ విధంగా అయితే బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఒక్కో సైడు బాగా రోస్ట్ అవుతుంది, ఒక్కో సైడ్ అవ్వదు కదా. సో రెండు పక్కల మనం బాగా రోస్ట్ చేసుకుందాం. ఉర్లగడ్డ ఫస్ట్ వేసేస్తే అప్పుడు మళ్ళీ బాగా ఆయిల్ కాగినాక ఇది ఉర్లగడ్డ సరిగా బాయిల్ అవ్వదు కదండి లోపల, అందుకనేసి ఫస్ట్లోనే వేసేసాను అనమాట. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బీరకాయ వేసాను అనమాట. వేసి సిమ్లో పెట్టాను, కొంచెం మంట తగ్గించి పెట్టాను, లో ఫ్లేమ్లో పెట్టా. ఎందుకంటే బీరకాయ లోపల బాగా బాయిల్ అవ్వాలి కదండి, త్వరగా బాయిల్ అవ్వాలి కదా చూడండి. అందుకనేసి కొంచెం ఫ్లేమ్ మంట తగ్గించాను అనమాట. తగ్గించి బాగా రోస్ట్ చేస్తున్నాను. మీకు ఇక్కడ తెలుస్తుంది చూడండి, బీరకాయ బాగా బాగా ఇక్కడ ఓపెన్ ఉంది కదా. సో ఇక్కడైతే మీకు బాగా తెలుస్తుంది ఎలా ఈ విధంగా బాగా రోస్ట్ అయ్యే చేసుకుందాం. ఈ కలర్ రావాలన్నమాట. అన్ని బజ్జీలు ఇలా రోస్ట్ చేసుకొని తీసేద్దామండి. ఇప్పుడు ఆనియన్ది వేసానండి. చూడండి, ఆనియన్ మనం ఎంత రౌండ్గా రావాలని ట్రై చేసినా ఒక్కటైనా ఈ విధంగా స్ప్లిట్ అవుతుంది చూడండి. ఇలా కొంచెం కలర్ బ్రౌన్ కలర్ వచ్చేలా రోస్ట్ చేసుకొని వీటిని తీసేద్దామండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే 4 రకాల బజ్జీలు రెడీ అయిపోయిందనమాట. చూడండి, ఇది ఆలు బజ్జీ అనమాట, ఉర్లగడ్డ బజ్జీ, బీరకాయ బజ్జీ, అదేవిధంగా ఎర్రగడ్డ బజ్జీ అనమాట.
లాస్ట్లో మిరపకాయ బజ్జీ. ఈ విధంగా నాలుగు రకాల బజ్జీ అయితే ఒకేసారి మనం ఒకే పిండితో అయితే చేసుకున్నాం కదండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకే పిండే కదా మీరు నాలుగింటికి వేశారు, ఏం డిఫరెన్స్ అంటే ఆ టేస్ట్. ఇప్పుడు చూడు, మిరపకాయ అయితే ఘాటుగా ఉంటుంది అనమాట. అదేవిధంగా ఉర్లగడ్డ కొంచెం కారం తక్కువ ఉంటుంది కదండి. సో బీరకాయ అయితే బీరకాయ నీరు కంటెంట్ కదా, అది కూడా దానికి మసాలా బాగుంటుంది. అదేవిధంగా ఎర్రగడ్డ చూడండి, నాలుగు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి మనం ఇప్పుడు ఆనియన్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. అదేవిధంగా కొంచెం ఉప్పు కారం మీరు కావాల్సిన వాళ్ళు కొంచెం పైన చల్లుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. మీరు సపరేట్గా కూడా ఒక్కొక్క బజ్జీని సపరేట్ పెట్టుకొని కొంచెం తింటూ అదేవిధంగా ఎర్రగడ్డ మనం నంజుకొని తినచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా నాలుగు రకాల వెరైటీ బజ్జీలు ఒకేసారి చేసుకున్నాం కదా. చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you friends, bye.